ఏం కథనో కానీ మొత్తానికి ఒక్కసారి చూడాలి మా ఏలేటి మహేశ్వర్ అన్న ఏం మాట్లాడుతున్నాడు, మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎందుకు ఇంత ఆగ్రహ ఆవేశాలకు లోనైండో ఒక్కసారి ఇనుర్రి.
హైదరాబాద్ సాక్షిగా ఇందిరా పార్క్ ముందు ధర్నా చౌక్లో ఈ నెలాఖరు లోపల మీరు పూర్తిగా ఈ ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన, ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరధిక నిరాదీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
శభాష్ బిడ్డ అంట. ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఏమన్నాడు అంటే, నువ్వు చేయకపోతే ఈ ఇందిరా పార్కు సాక్షిగా మళ్ళీ ఒకసారి పెడతా, జర ఏమనుకోకుర్రి, ఈ లింకును ఖచ్చితంగా చూడుర్రి, వార్తలు చాలా అవసరం తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఖచ్చితంగా వినాలి. అయినా మళ్ళీ చెప్పన్నా,
హైదరాబాద్ సాక్షిగా ఇందిరా పార్క్ ముందు ధర్నా చౌక్లో ఈ నెలాఖరు లోపల మీరు పూర్తిగా ఈ రైతాంగానికి రుణమాఫీ చేయకుంటే నేను రైతుల పక్షాన, ఈ రైతాంగం పక్షాన ఖచ్చితంగా నిరధిక నిరాదీక్ష చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
అయితే నేనేమంటానన్నా అంటే, నువ్వు నిరాహార దీక్ష చేస్తావా, ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా, లేకపోతే నువ్వు ధర్నా చేస్తావా, రాస్తోరోకో చేస్తావా అని నేను అడగతలేను. నేనేమంటానంటే తెలంగాణలో పది జిల్లాలు, ఉమ్మడి పది జిల్లాలు లెక్కలేసుకుందాం. ఇప్పటి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై రెండు జిల్లాలు అవి పక్కన పెడదాం, నేను ఇదంతా పక్కన పెడతా. నువ్వేం చేయి, నీ నియోజకవర్గానికి సంబంధించిన డాటా అయితే అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఇస్తారు, బ్యాంకర్లు ఇస్తారు కదా, ఆ డాటా తీసుకుపోయి అక్కడ ఉన్న ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే అయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే, లేకపోతే నీ లేక బీజేపీ ఎమ్మెల్యే అయితే బీజేపీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే, వాళ్ళు ఇంటి దగ్గర పోయి మరి కాలేదు. నువ్వు ఇప్పుడు నీ నియోజకవర్గ ప్రజలు కూడా ఉంటారు కదా, మీరు ఎమ్మెల్యే భారతీయ జనతా పార్టీకి సంబంధించి, లేదా మీ జిల్లా మంత్రుల దగ్గరకో కలెక్టర్ల దగ్గరకో లేకపోతే జిల్లాకు రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర పోయి ఇగో మా జిల్లాలకు ఇట్లా ఒత్తిడి వస్తుంది, మాకు ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు, మేము బయటికి పోతే రాళ్లతోని చెప్పులతోని కొట్టేటట్టున్నారు, అంత ఆగ్రహ జ్వాలలున్నారు, మనం రైతులకు సంబంధించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, లేకపోతే రేపు భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది అనే ప్రశ్న ఎందుకు తావెత్తుతలేదు? నేను నిరాహార దీక్ష చేస్తా, రాస్తోరోక చేస్తా, ధర్నా చేస్తా, ఇంకోటి కాదు, ఆ డాటాను పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేకపోతున్నారు? ఇప్పుడు నేనేమంటున్నా, ఓకే మంచి పరిణామమే, ఏలేటి మహేశ్వర్ అన్న నిరాహార దీక్ష చేస్తాడు, నిరవరస నిరవధిక నిరాహార దీక్ష చేస్తా అన్నాడు, ఓకే ఒప్పుకుంటా. కానీ ఆ డాటాను తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా చెప్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. దీంట్లో ఖచ్చితంగా నేను ఎవడి అభిప్రాయం వాళ్ళది వీళ్ళది అంటే నాదే అని చెప్తున్నా బాజాప్తగా. ఏంది అంటే ఆ డాటా ఏంది, ఆ డాటా ఏం చేయగలుగుతుంది, ఏం కథ అనేది చూడాలి. అయితే దీని ఎపిసోడ్ అంతా ఇంకా తీగలా.